ఫ్రూట్ సలాడ్ చేస్తున్నా.
ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
పాలు గరం పెట్టిన, పాలు గరం పెట్టుకోవాలి. పౌడర్ పాలల్లో కలుపుకోవాలి. చల్లటి పాలల్లోనే కలుపుకోవాలి. ఒక రెండు రెండు చెంచాలు వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. చిక్కటి పాలు హాఫ్ లీటర్ ఉన్నాయి ఇవి. పాలు మసులుతున్నాయి, చక్కెర వేసుకోవాలి. తీపికి తగ్గట్టు ఎవరు ఎట్లా తీపి తింటే అంత వేసుకోవాలి చక్కెర. కొంతమంది ఎక్కువ తీపి తింటారు, కొంతమంది తక్కువ తీపి తింటారు. ఓలా ఇష్టం ఉన్నంత అలా. కస్టర్డ్ పౌడరు కలిపింది పోసుకోవాలి పాలల్లో. అలా పోసి మంచిగా కలపాలి. ఇట్లా చిక్కగా అవుతుంది. కస్టర్డ్ పౌడర్ పోసినాక ఇట్లా చిక్కగా అవుతుంది. జరసేపు ఉడికినాక దించాలి. ఇట్లా మంచిగా ఉడకాలి. ఉడికింది, చిక్కగా అయింది, దించుతున్నా. ఇది చల్లగా అయినాక fruits వేసుకోవాలి అన్నీ. చల్లారింది. సేపు పండ్లు అయ్యి ముక్కలు కోసిన, కోసి పెట్టిన, వేస్తున్నా ఇంట్లో. దానిమ్మ గింజలు కొన్ని వేసుకోవాలి. అరటి పండ్ల ముక్కలు వేసుకోవాలి. అన్నీ వేసి కలపాలి. ఇట్లా అన్నీ మంచిగా కలుపుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక అర్ధగంట ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా అవుతుంది. అప్పుడు తినాలి, మంచిగా ఉంటుంది. ఈ సలాడ్లో ఇష్టమున్న ఓలు ఇష్టమున్న పండ్లు వాళ్ళు వేసుకోవచ్చు.